ఓం సాయిరామ్. సాయి బిడ్డలందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే కనుక, సమయం లేదు తల్లి, అర్జెంటుగా ఇది నువ్వు తెలుసుకుని తీరాలి. ఇతని వల్ల నీకు అపాయం అనేది పొంచి ఉంది. 24 గంటలలో వినకపోతే ప్రమాదం జరుగుతుంది, వెంటనే తెలుసుకో అమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు సాయినాథుడైతే మనకు అందించడానికి మన ముందుకైతే వచ్చారండి. మరి సాయినాథుడు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే ఈ సందేశం తెలుస్తుంది. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి saibaba ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9989113230 అండి. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్న, అప్పు సమస్యలు ఉన్న, శత్రు సమస్యలు ఉన్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే గురువుగారు వాటికి తగిన పూజలు చేసి మీకు రోజుల్లోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. అంత మాత్రమే కాదు, భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా 100% జరగబడును. మాకు ఉన్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువు గారు చేసిన పూజల వల్ల అన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాల్లో కూడా సంతోషాలు నిండాలి అంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు సాయినాథుని సందేశం ఏంటో తెలుసుకుందాం మనం. తల్లి, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది, సమయం లేదు అని చెప్పి నేను ఎందుకు చెప్పానో ఇది నువ్వు పూర్తిగా తెలుసుకుంటేనే అర్థమవుతుంది. బిడ్డ, అర్జెంటుగా నువ్వు తెలుసుకోవాలి అని చెప్పి నా కంగారుకు కారణం ఏంటో కూడా నీకు వివరించి చెప్తాను. ఇతని వల్ల, కేవలం ఒక మగ మనిషి వల్ల నీ జీవితంలో అపాయం అనేది పొంచి ఉంది. బిడ్డ, ఇప్పటికే చాలా నష్టాలు జరిగిపోయాయి. ఇప్పటికైనా తెలుసుకోకపోతే నీకు నష్టం అనేది తప్పక జరిగి తీరుతుంది. ఆ నష్టం నీకు జరగకూడదు అన్న ఉద్దేశంతోటే నేను నీకు ఈరోజు ఈ సందేశాన్ని నీ ముందుకు తీసుకుని వచ్చాను. బిడ్డ, ప్రతిదానికి కూడా బాబా కష్టం వచ్చింది బాబా, కష్టం నుంచి బయటపడవేయి బాబా అని చెప్పి నన్ను అడుగుతూ ఉంటావు. మరి నీ వెనుక కొండంత అండగా నేను ఉన్నాను కదా తల్లి. ఎందుకింత కంగారు పడుతున్నావు? ఎందుకింత బాధపడుతున్నావు బిడ్డా? ప్రతి సమస్యకు కూడా ఈ భూమి మీద పరిష్కారం అనేది దొరుకుతుంది. నా బిడ్డ కంగారులో ఇలా భయపడిపోతూ ఉంది, కానీ నా బిడ్డ భయపడకూడదు. నా బిడ్డ ధైర్యంగా బతకాలి, నా బిడ్డ సంతోషంగా ఉండాలి అని చెప్పి తండ్రి కోరుకుంటూ ఉంటాను. చెప్పమ్మా, నువ్వు బాధతో సతమతమైతూ ఉంటే ఈ తండ్రి సంతోషంగా ఎలా ఉంటాను చెప్పు. ఏ తండ్రి అయినా కానీ కోరుకునేది ఏంటి అంటే గనక తన బిడ్డ సంతోషంగా నవ్వుతూ ఉండాలి అని మాత్రమే కదా. అవునా కాదా అమ్మా? నీకు కూడా బిడ్డలు ఉన్నారు కదా. నీ బిడ్డల గురించి నువ్వు ఏ విధంగా అయితే ఆలోచిస్తూ ఉన్నావో నేను కూడా నీ గురించి అలాగే ఆలోచిస్తాను. బిడ్డ కంట్లో ఎందుకమ్మా కన్నీరు, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు చెప్పు. మరి నీ సమస్యను తీర్చడానికి తండ్రి వచ్చాను కదా, మరి నా మీద నమ్మకం లేదా? ఒక్కసారి నీ కంట్లో కన్నీటిని తుడుచుకో తల్లి. ఎన్నో బాధలను పడ్డావు, వయసుకు మించిన అనుభవాలను పొందావు, ప్రతిదీ కూడా నీకు అర్థమైపోతూ ఉంది. మనిషి యొక్క మనస్తత్వం కూడా అర్థమైపోతుంది. కానీ ఇంకా నువ్వు మోసపోతూనే ఉన్నావమ్మా. నా బిడ్డ ఇలా ఎంతకాలం నష్టపోవాలి చెప్పు. నా బిడ్డకు ఇప్పుడు కూడా నేను ఇది చెప్పకపోతే ఇంకా నష్టపోయే ప్రమాదం అయితే ఉంది. అది నేను చూసి తట్టుకోలేను తల్లి. ఎందుకంటే నా జీవితం ఈ విధంగా అయిపోయింది. నా బిడ్డల భవిష్యత్తు అయినా కానీ బాగుండాలి అని చెప్పి ఆశిస్తూ ఉన్నావు కదా. మరి ఇలాగే ఇదే కొనసాగితే నీ బిడ్డల భవిష్యత్తు మీద దెబ్బ తగలవచ్చు అమ్మా. కనుక కంగారుతో నీ ముందుకు వచ్చాను. మరి ఇప్పుడైనా నేను చెప్పేది అర్థం చేసుకో తల్లి. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్లు సక్రమంగా జరగడం లేదు కదూ. ప్రతి పనిలో ఏదో ఒక ఆటంకం అనేది ఏర్పడుతూ వస్తూ ఉంది కదా. మరి ఏది అనుకున్నా కానీ వెనక్కి వెళ్ళిపోతోంది కదా. ఏది తలచుకున్నా సరే ఆ తలపు అనేది కలలోనే కానీ ఇలలో జరగడం లేదు కదూ. మనశ్శాంతి, నిద్ర, సంతోషం, పెదవుల మీద చిరునవ్వు, మనసులో ఆనందం అన్నింటినీ కూడా కోల్పోయి ఒక మోడులాగా బ్రతుకుతూ ఉన్నావు. అవును కదూ. అసలు దేని గురించి ఆలోచించాలి, ఏ కల ఉంది నా బ్రతుకుకి అని చెప్పి నిరాశతో కుంగిపోతూ ఉన్నావు కదా. మరి ఇవన్నీ నాకు ఎలా తెలుసు అని అనుకుంటున్నావు కదా బిడ్డ. నిన్ను వెన్నంటే ఉండి నీ కష్టాలను అన్నింటి గమనిస్తూ ఉన్నాను కనుకనే తల్లి. మరి ఇన్ని కష్టాలను గమనిస్తూ పదే పదే నీ నామస్మరణతో నేను గడుపుతూ ఉంటే నా కష్టాలను తీర్చలేకపోయావా బాబా అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా బిడ్డ. ఇప్పుడు పడుతున్న కష్టాలకు కారణం నేను కాదు, ఆ బ్రహ్మ రాసిన రాత. ఆ బ్రహ్మ రాసిన రాతని మార్చడం ఎవ్వరి తరము కాదు. కానీ అది నీ చేతుల్లోనే ఉంది. ఎందుకంటే నువ్వు చేసే పాప పుణ్యాల ఫలితం నీకు భవిష్యత్తులో ఎదురవుతుంది. తెలుసో తెలియకో కొన్ని తప్పొప్పులను పోయిన జన్మలో చేశావు. వాటికి ఫలితాన్ని అనుభవిస్తూ ఉన్నావు. ఎంతో కన్నీటిని కార్చావు. వయసుకు మించిన వేదన పడుతూ ఉన్నావు. బిడ్డల భవిష్యత్తు అయినా కానీ బాగుండాలి అని ఆరాట పడిపోతూ ఉన్నావు. తల్లి, నువ్వు చేస్తున్న తప్పు ఒకే ఒక్కటి ఏంటో చెప్పమంటావా? ఆ శక్తి శత్రువు ఎవరో తెలుసుకోలేకపోవడం. దీనంతటికీ కూడా కారణం ఆ శత్రువే అని చెప్పి నువ్వు ఇప్పుడు నేను చెప్పినా కూడా నమ్మలేవు. కానీ అక్షరంతో కలిపి పొల్లు పోకుండా చెప్తాను, జాగ్రత్తగా విను. నీలో ఉన్న పొరపాటు నీ మంచితనం తల్లి. అదేంటి బాబా, మంచితనం కూడా ఒక శాపమా అంటే? ఇప్పటి రోజుల్లో అది శాపమేనమ్మా. ఎందుకంటే అందరూ నీలా ఉండరు కదా. నువ్వు ఏమనుకుంటావో నాకు తెలుసు. అందరూ మంచిగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటావు. ఎవరికి ఏ కాస్త కష్టం వచ్చినా కూడా కళ్ళల్లో నీళ్లు వచ్చేస్తూ ఉంటాయి. చాలా సున్నితమైన మనస్తత్వం అమ్మా నీది. పసి బిడ్డలాంటి మనస్తత్వం నీకు. నువ్వు నియమింపబడ్డావు బిడ్డ. కానీ నీకు తెలియని విషయం ఏంటి అంటే అందరూ నీలాగా ఆలోచించరు. అందరినీ నీలాగా మంచి మనసు ఉండదు కదా. ఇప్పటి రోజుల్లో మనుషుల మనస్తత్వాలు ఏ విధంగా ఉన్నాయి అంటే, అవసరం ఉన్నప్పుడు అన్ని అవసరాలను చాలా తెలివిగా మంచిగా నటిస్తూ మొత్తం కూడా అవసరాలు తీర్చుకుంటూ ఉంటారు. అదే మనిషితో అవసరం తీరిపోయిన తరువాత నీ వల్ల ఏది కాదులే అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. అంటారు. అదే మనిషికి గౌరవాన్ని ఇవ్వడం చూస్తున్నాము, అదే మనిషిని అవమానించడం కూడా చూస్తూ ఉన్నాము. కానీ ఇక్కడ మారింది మనిషి మనస్తత్వం తల్లి. కనుక ఆ మనిషి మనస్తత్వానికి తగ్గట్లుగా నీ యొక్క నడవడిక కూడా ఉండాలి. ఎప్పుడైనా కానీ ఒక విషయాన్ని గుర్తుంచుకోమ్మా, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి. ఎక్కడ పోగొట్టుకుంటావో అక్కడే వెతుక్కోవాలి. మనిషికి ఖచ్చితంగా పట్టుదల అవసరం. నీతోనే ఉంటూ, నీవెన్నంటే ఉంటూ, నీకు మంచి చెబుతున్నట్లు నటిస్తూ, నీకు మంచి జరగాలి అని చెప్పి కోరుకున్నట్లుగా చాలా చక్కగా నటిస్తూ నీవెన్నంటే ఉన్నా ప అనే అక్షరం ఉన్న వ్యక్తి నీ జీవితంలో ఉన్నారు. అది కూడా తెలుగులో ప, ఇంగ్లీష్లో పి. ఈ యొక్క లెటర్ ఉన్న అక్షరం ఉన్న మగ మనిషి నీ జీవితంలో ఉన్నారు. వీరు ఏం చేస్తున్నారు అంటే కనుక నీతో మంచిగా నటిస్తూ ఉన్నారు. ఒక మంచి స్నేహాన్ని చూపిస్తూ ఉన్నారు. ఒక మంచి కుటుంబ సభ్యుడిగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఈ ప్రవర్తన అంతా చూసి గుడ్డిగా నమ్ముతూ ఉన్నావు. అతని అవసరాలన్నీ కూడా తీరుస్తూ ఉన్నావు. అతనితో నీ యొక్క బలం చెప్తూ నీ యొక్క బలహీనతలను కూడా చెప్తూ వస్తున్నావు. నేను ఉన్నాను అని చెప్పి నమ్మించి నీ గురించే నలుగురికి చెప్పి నువ్వు ఏ పనులైతే జరపాలి అని చెప్పి నిర్ణయించుకుంటున్నావో ఆ పనులన్నింటినీ కూడా ముందుగానే తెలుసుకుని ఆ పనులు నీ జీవితంలో విజయవంతం కాకుండా చేస్తూ ఎక్కడికక్కడ నిన్ను నష్టానికి గురి చేస్తూ పెదవుల మీద చిరునవ్వుతో నీ ముందు అలాగే తిరుగుతూ ఉన్నారు. ఇప్పటికైనా కానీ తెలుసుకోకపోతే నేను కూడా నిన్ను కాపాడలేను తల్లి. ఎందుకో తెలుసా? అతని వల్ల నువ్వు ఇప్పటికే జీవితంలో ఎంతగానో నష్టపోయావు, ఎన్నో కోల్పోయావు. నీ సంతోషాన్ని, నీ ఆనందాన్ని, నీ కలలను అన్నింటినీ కూడా కోల్పోయావు. కేవలం మిగిలింది ఒకే ఒక్కటి, అది నీ కన్నీరు మాత్రమే. బిడ్డా, నీ యొక్క కుటుంబంలో జరిగే విషయాలన్నింటినీ కూడా నువ్వు గోప్యంగా ఉంచుకోవాలి తల్లి. ఎవరికీ చెప్పనే కూడదు. ఎవరికైనా చెప్తే ఏమొస్తుంది చెప్పు? నీకు కాస్త బరువు దిగినట్లుగా అనిపిస్తుంది తప్ప ఉపయోగం ఏమీ ఉండదు తల్లి. మరి అలా చెప్పుకోవాలి అనుకుంటే నీ తల్లిదండ్రులకు లేదా తండ్రి లాంటి నాకు చెప్పుకోవాలి. అలా నువ్వు ఇతరులకు చెప్పడం వల్ల నీ యొక్క విలువ అనేది తగ్గిపోతుంది అని చెప్పి తెలుసుకో. నలుగురిలో నువ్వు చులకనైపోతావు అని చెప్పి తెలుసుకో. నలుగురు నిన్ను తక్కువగా చేసి మాట్లాడతారు అని చెప్పి తెలుసుకో. ఎందుకంటే అందరూ నీలాగా మంచివారు కాదు తల్లి. ఇప్పుడున్న ప్రపంచమంతా కూడా స్వార్థంతో, ఈర్ష్యతో నిండిపోయింది. ఎవరికి డబ్బు ఉంటే వారి వెనకాలే ప్రపంచం పరిగెడుతూ ఉంది. ఎవరికి సొమ్ము ఉంటే వారి వైపే ప్రపంచం మాట్లాడుతుంది. నీలాగా బాధపడే వాళ్ళ పక్కన ప్రపంచం నిలబడదు తల్లి. కనీసం నువ్వు ఉన్నావు అని కూడా గుర్తుంచుకోదు. కానీ నువ్వు మాత్రం అటువంటి ప్రపంచంతోటే సహవాసం చేస్తున్నావు.
తల్లి, ఇప్పటికైనా కానీ పి అనే అక్షరం, పా అనే అక్షరం ఉన్న వ్యక్తి నీ జీవితంలోకి వచ్చిన తరువాత ఏ రకంగా ఉంది, నీ జీవితంలోకి రాకముందు ఏ విధంగా ఉంది అని చెప్పి ఒక్కసారి ఆలోచించుకో. నీ జీవితంలోకి అతను రాకముందు నువ్వు ఎంతగానో సంతోషంగా ఉన్నావు, చాలా ఆనందంగా ఉన్నావు. ప్రతి చిన్నదాన్ని కూడా సంబరంగా జరుపుకునేదానివి, నవ్వుతూ బ్రతికేదానివి, కుటుంబమే సర్వస్వం అన్నట్లుగా ఉండేదానివి. కానీ అతను నీ జీవితంలోకి వచ్చిన తరువాత నీ జీవితం అంతా కూడా చీకటిమయం అయిపోయింది. కష్టాలు, కన్నీరు, మానసిక వేదన, మనశ్శాంతి లేకపోవడం, నిద్ర లేకపోవడం, ఇవన్నీ కూడా కేవలం అతని వల్ల మాత్రమే కదా బిడ్డ. ఎందుకమ్మా మరి ఇటువంటి వ్యక్తిని నీ జీవితంలో ఉంచుకున్నావు? నువ్వు పడుతున్న కష్టాలకు కారణం ఏదైనా సరే కానీ దూరంగా విసిరివేస్తాను అన్నావే, మరి ఇతన్ని దూరంగా విసిరేస్తావా చెప్పు? ఇతను ఎవరు అన్న ప్రశ్న నువ్వు నన్ను వేస్తే అతను నీ స్నేహితుడైనా కావచ్చు, నీ బంధువులైనా కావచ్చు, నువ్వు పనిచేస్తున్న దగ్గర అయినా ఉండవచ్చు, ఎక్కడైనా సరే. కానీ ఈ పి అనే అక్షరం అంటే ఈ అక్షరం ఎవరైతే ఉన్నారో అందరూ కాదు తల్లి, చాలా చాలా మందికి ఈ అక్షరంతో పేరు మొదలవుతుంది. కానీ ఇలా పి పా అనే అక్షరం ఉన్న వారందరినీ కూడా నిన్ను దూరం పెట్టమని నేను చెప్పడం లేదు. కానీ నీకు పరిచయమైన ఆ అక్షరంలో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా చెడ్డవారు అని నేను చెప్పడం లేదు. ఎవరో ఒక పర్టిక్యులర్ పర్సన్ ఒక ముఖ్యమైన కీలక పాత్ర పోషిస్తూ ఉంటారు కదా నీ జీవితంలో, అటువంటి వారిని దూరంగా పెట్టు. ఎందుకంటే ఇప్పటికే నీ యొక్క మంచి చెడు అన్నీ తెలుసుకున్నారు, నీతో మంచిగా నటిస్తూ ఉన్నారు. ఇలా నటిస్తూనే నీ బంధువుల దగ్గరే నిన్ను చులకన చేసేశారు. నీ భర్తకు నీకు మధ్య ఎడబాటుని పెంచేశారు. నీ బిడ్డలను వెనకేసుకొచ్చినట్లుగా మాట్లాడుతూ నీ బిడ్డలకు కూడా నిన్ను శత్రువుని చేసేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే అసలు కష్టాలన్నింటికీ కూడా కారణం అతనేనమ్మా. ఇప్పటికైనా కానీ అతన్ని దూరంగా పెట్టేసెయ్యి. ఎందుకంటే ఇతని వల్ల నీకు ఇంకొక అపాయం అనేది పొంచి ఉంది.
ముందుగానే హెచ్చరిస్తున్నానమ్మా. ఎందుకంటే చేతులు కాలిన తరువాత ఆకులు పట్టుకుంటే ఉపయోగం ఉంటుందా? నువ్వే చెప్పు. ఆ కాలిన చేతులు మునిపి ఎప్పటి చేతుల వలె వస్తాయా చెప్పు? రావు కదా. అలాగే చేతులు కాలకముందే జాగ్రత్తను వహిస్తే సంతోషంగా ఉండవచ్చు కదా, ఆనందంగా ఉండవచ్చు. ఎప్పుడైనా కానీ మనవారే మనల్ని మోసం చేస్తున్నారు అంటే ఎవరు కూడా నమ్మలేరు. ఇంటి దొంగను ఈశ్వరుడు కూడా పట్టలేరు. కనుకనే ఎవరినైనా సరే కాని తల్లి, ఎంతవరకు ఉంచాలో అంతవరకు మాత్రమే ఉంచాలమ్మా. ఇప్పుడున్న సమాజంలో ఇదే సరైన పద్ధతి. ఇదే నువ్వు ఫాలో అవుతూ ఉంటే కనుక, ఇదే నువ్వు నీ యొక్క జీవితంలో ఒక అలవాటుగా మార్చుకుంటే ఎవరిని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచాలి. నువ్వు నీలాగానే జీవించాలి. నీ మనసుకు నచ్చినట్లుగానే బ్రతకాలి. నువ్వు నీలాగానే ఉండాలి కూడా. అప్పుడే సమాజం నీకు సలాం చేస్తుంది. బిడ్డా, ఇప్పటికైనా కానీ ఈ విషయం నీకు చెప్తున్నందుకు నాకు ఎంతగానో ఆనందంగా ఉంది. ఇప్పటికైనా కానీ అతన్ని దూరంగా పెట్టేసే. అతను ఒక స్నేహితుడి రూపంలో, ఒక అన్న రూపంలో, ఒక తమ్ముడు రూపంలో లేదా మరొక బంధువు రూపంలో నీ చుట్టూనే తిరుగుతూ నీ యొక్క సీక్రెట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ నిన్ను ఎలా దెబ్బతీయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాడు. నీకు వచ్చిన విలువైన ఆలోచనలన్నింటినీ కూడా అవి దేనికి పనికిరాని ఆలోచనలు అని చెప్పి ఎప్పుడో తీసి పడేశారు. అదే ఆలోచనలు నువ్వు అమలులో పెట్టి ఉన్నట్లయితే గనక ఇవాల్టి రోజున నీ యొక్క స్థాయి మరొక రకంగా ఉండేది. నలుగురిలో విలువగా తల్లి, ఇప్పటికైనా కానీ మించిపోయింది ఏమీ లేదు. నువ్వు సాధించాలి అనుకున్నటువంటి జీవితం ఇంకా ఎంతో ఉంది. నువ్వు సంతోషంగా గడపాల్సిన జీవితం కూడా చాలానే ఉంది. అన్నీ కూడా నువ్వు కోరుకున్నట్లుగానే జరుగుతాయి. నీ మనసుకు నచ్చినట్లుగానే జరుగుతాయి. దేని గురించి భయపడకు, దేని గురించి ఆలోచించకు. నీ భర్తలో మార్పు కూడా వస్తుంది. నీవు కోరిన ఉద్యోగం కూడా వస్తుంది. సమస్తము నీకు నచ్చినట్లుగానే జరుగుతుంది. అర్థమైంది కదూ? సంతోషంగా ఉండు, ఆనందంగా ఉండు. అతన్ని దూరంగా పెట్టి ఆ అపాయం నుంచి తప్పించుకో అని చెప్పి ఈరోజు సాయినాథుడు మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారు కదండి. మరి సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదూ. అది మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైందని అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని రాయడం మాత్రం మర్చిపోవద్దండి. మీకు గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందని అనుకుంటున్నాను. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా కలుసుకుంటాను. అంతవరకు సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ, ఆ సాయినాథుడు మనందరికీ, మన కుటుంబ సభ్యులందరికీ కూడా అష్టైశ్వర్య ఆయురారోగ్యాలను ప్రసాదించాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ మీ అందరికీ కూడా నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.